హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం Prince cut blouse చెప్పుకుంటున్నాం, thirty four size. దీనికోసం మనకి క్లాత్ వచ్చేసి వన్ మీటర్ తీసుకోవాలి. బాడీ లూజ్ వచ్చేసి థర్టీ ఫోర్ ఇంచెస్ అండి. థర్టీ ఫోర్ ఇంచెస్కి బై ఫోర్ చేస్తే నైన్ ఎయిట్ అండ్ హాఫ్ వస్తుంది. Eight and half plus two inches ఖర్చు అండి. నేను పైన పొడవు మార్కింగ్ చేస్తున్నాను. బాడీ పొడవు వచ్చేసి fourteen inches plus one inch ఖర్చు అండి. ఖర్చు అంటే పైన షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ వెళ్తుంది, కింద హాఫ్ ఇంచ్ మనకి కుట్లోకి వెళ్తుంది. దానికోసం నేను ఫోర్టీన్ ఇంచెస్కి వన్ ఇంచ్ కలుపుకుని ఫిఫ్టీన్ ఇంచెస్ మనం మార్క్ చేసుకున్నాం. బాడీ లూజ్ వచ్చేసి eight and half plus two inches ఖర్చు అన్నాను కదా, దానికోసం ఎక్స్ట్రాగా చూడండి నేను మార్క్ చేస్తున్న విధంగా మార్కింగ్ చేసుకోండి. పొడవుకి ఒక లైన్ డ్రా చేసిన తర్వాత బాడీ లూజ్కి లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇది ఒక బాక్స్లో మనం ఫస్ట్ మార్కింగ్ అనేది చేసుకుంటే క్లియర్గా ఉంటుంది. నెక్స్ట్ ఫినిషింగ్ కూడా బాగుంటుందండి. ఇది నార్మల్ బోట్ నెక్ కాదు, నార్మల్ Prince కట్ బ్లౌజ్. అంటే నెక్ ఫ్రంట్ బ్యాక్ డీప్ వస్తుంది కదా, నార్మల్ బ్లౌజ్ లాగే ఆ నెక్ ఉండేది, కాకపోతే Prince కట్ అన్నమాట. ఇప్పుడు నెక్ చూడండి, నేను ఫ్రంట్ నా రౌండ్ ఉంది కదా, ఆ రౌండ్ అనేది దగ్గరికి వేసుకున్నాను. ఇక్కడ మనం ఫోల్డింగ్ వైపే ఈ నెక్ అనేది వేసాను చూడండి. ఫోల్డింగ్ ఎటువైపు ఉందో అటువైపే పెట్టుకుని, అంటే ఇది బ్యాక్ ఓపెన్ మాట, ఫ్రంట్ కాదు. దానికోసం ఆ ఓపెన్ ఏదైతే ఉందో దాని వైపు నేను పెట్టుకుని చూడండి, రౌండ్ సాగదీయకుండా నీట్గా మనం పరుచుకుని ఎంత నెక్ ఉందో దానికి ఇటువైపుకి మార్కింగు, షోల్డర్కి అటువైపుకి మార్కింగు చేసుకోండి. ఓకేనా? నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పైన చూపిస్తున్నాను కదా, ఆ విధంగా ఫ్రంట్ నెక్ చూడండి, దానికి అంటే ఒక పావు ఇంచు పైకి మార్క్ చేసుకోండి. ఇది బ్లౌజ్ మార్కింగ్ అండి. మనకి ఫ్రంట్ నెక్ ఇక్కడ కింద రౌండ్ అలా మార్క్ చేసుకున్నాక ఆర్మ్ రౌండ్ మనకు చూడండి, షోల్డర్ దగ్గర నుంచి ఆ చెయ్యి పెట్టుకుని చూస్తే ఆర్మ్ రౌండ్ అనేది వస్తుంది. బ్యాక్ నెక్ అండి. బ్యాక్ నెక్ కోసం కిందన హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుని ఆ హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి పైకి ఒక పావు ఇంచు పైకి, అంటే ఆ నెక్ ఎంత ఉందో దాని మీద మనం పైన పైపింగ్ అది చేస్తాం కదా, కుట్లోకి అది వెళ్ళడం కోసం కింద కుట్టు కోసం హాఫ్ ఇంచ్ వదులుకుని పైన పైపింగ్ కోసం పావు ఇంచు వదులుకుని మార్కింగ్ చేసుకోండి.
వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు మార్కింగ్ అనేది చేసుకోండి. నేను ఇంకొకసారి నెక్ చూపిస్తున్నాను చూడండి. ఫ్రంట్ నెక్ సాగదీయకుండా రౌండ్ ఎలా ఉందో యాస్టీస్ దాన్ని రెండు ఇలా పట్టుకుని షోల్డర్ షోల్డర్ పట్టుకుని మార్క్ చేసి రౌండ్ తీసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఇక్కడ కింద నెక్ పై నెక్ కూడా కరెక్ట్గా తీసుకున్నాం కాబట్టి పైన నెక్ అనేది డీప్ వచ్చేసి టూ ఇంచెస్ వచ్చింది. ఆర్మ్ రౌండ్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ అండి. అది మెజర్ చేసాము, మళ్ళీ ఒక్కసారి కరెక్టా కాదా అనేసి చూడ్డానికి చూడండి. అలా మనం ఒక బ్లౌ బ్లౌజ్ ఉంది కదా, కొలకి ఇచ్చిన బ్లౌజ్ కింద హాఫ్ ఇంచ్ మా వదిలేసి పైకి పట్టుకుంటే మనకు కరెక్ట్గా సిక్స్ ఇంచెస్కి వచ్చింది. ఇప్పుడు ఆ సిక్స్ ఇంచెస్కి ఇక్కడ మనకి నెక్ వచ్చి టూ ఇంచెస్ కదా, నెక్ టూ ఇంచెస్, షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్ అండి. చూడండి మార్క్ చేస్తున్నాను. షోల్డర్ వచ్చేసి మనకి త్రీ ఇంచెస్. ఆ త్రీ ఇంచెస్ షోల్డర్ దగ్గర నుంచి కిందన కరెక్ట్గా ఉందో లేదో చూసుకుని సిక్స్ ఇంచెస్ ఉంది కదా మనకి ఆర్మ్ రౌండ్, ఆ సిక్స్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకుని దాన్ని ఒక బాక్స్లా డ్రా చేసుకోండి. ఓకేనండి. అలా బాక్స్లో డ్రా చేసుకుని చంక లోతు కోసం ఒకటిన్నర ఇంచు మార్కింగ్ అనేది చెయ్యండి. అంటే చంక లోతు మార్కింగ్ చేసుకుని అప్పుడు రౌండ్ తీసుకోవాలి. ఓకేనా. మనకి నెక్ వచ్చేసి టూ ఇంచెస్ కదా, నెక్ దగ్గర కిందన ఒక హాఫ్ ఇంచు పెంచుకుని టూ అండ్ హాఫ్ పెట్టుకోండి. పెట్టుకుని అదే చూడండి క్రాస్గా అలా నేను గీసాను కదా, అదే విధంగా మీరు డ్రా చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు రౌండ్ చేయండి. ఆర్మ్ రౌండ్కి రౌండ్ తీయండి, ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్కి కూడా రౌండ్ తీసుకోండి. కిందన నాకు ఉంది కదా వేస్ట్ కట్ చేసేసుకుని మొత్తం ఎలా అయితే నేను డ్రా చేసానో నెక్ కట్ చేయకుండా ఆర్మ్ రౌండ్ దగ్గర నుంచి అటు మనం బాడీకి ఎక్స్ట్రా ఖర్చు తీసాం కదా అక్కడ వరకు కటింగ్ అనేది చేసేయండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కటింగ్ చేసుకోండి. చూడండి నేను కట్ చేస్తాను కదా. ఇప్పుడు ఇది మనం చేసేది ప్రిన్స్ కట్ కదా, ప్రిన్స్ కట్కి ఎప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్ కూడా మనకి స్ట్రైట్గానే వస్తుంది. దానికోసం ఒక హాఫ్ ఇంచు కిందన కావాలి, దానికోసం కొంచెం పైకే మీదకి కొంచెం క్లాత్ అనేది బ్యాక్ పార్ట్ అనేది వేసుకుని ఇప్పుడు నేను డ్రా చేసాను చూడండి, అదే విధంగా డ్రా చేసి దానిపైన ట్యాప్ చేస్తే ఫ్రంట్ నెక్ ఇందాక మార్క్ చేసాం కదా, ఆ మార్కింగ్ అనేది ఫ్రంట్ని పడుతుంది ఆన్బల్. దాన్ని యాస్టీస్ అలా గీసేసుకుని ఇది ఎంత ఉందో అంత నేను మార్కింగ్ చేసాను చూడండి. చేసిన తర్వాత ప్రిన్స్ కట్కి మనం కటింగ్ వస్తుంది కదా మధ్యలో, దానికోసం ఆ కటింగ్ కోసం ఒక లోపలికి క్లాత్ వెళ్తుంది, దానికోసం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి, మార్కింగ్ చేయండి స్కేల్తో. ఆర్మ్ రౌండ్ దగ్గర మనకి చంక లోతు కావాలి, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ కిందకి మార్కింగ్ చేసుకోండి. ఓకేనా? మనం ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకున్నాం కదా, దాని మీద ఫ్రంట్ కుట్ కుడతాం కదండి, అక్కడ షేప్ అది తీసి స్టిచ్చింగ్ చేస్తాం. ఇక్కడ కూడా కొంచెం పైకి లెగుస్తుంది, దానికోసం కింద నుంచి ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత ప్రిన్స్ కట్ షేప్ కోసం కింద నుంచి అంటే ఫోల్డ్ ఫోల్డింగ్ చేసాం కదా, అక్కడ నుంచి షేప్ కోసం త్రీ ఇంచెస్ మార్కింగ్, ఆ త్రీ ఇంచెస్ పక్కనే మళ్ళీ టూ ఇంచెస్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసిన తర్వాత టూ ఇంచెస్ ఇటు ఇది త్రీ ఇంచెస్కి టూ ఇంచెస్ మార్కింగ్ దగ్గర టూ టూ ఇంచెస్ చెప్పిన మార్క్ చేసుకోండి, ఎందుకంటే అది స్ట్రైట్గా రావాలి దానికోసం. ఇక్కడ మనం షేప్ తీయాలి కదా, షేప్ కోసం కింద నుండి ఒక ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుని నేను చేస్తున్న విధంగా అక్కడ మార్కింగ్ దగ్గర ఇక్కడ త్రీ పెట్టాం కాబట్టి అక్కడ ఒక హాఫ్ ఇంచ్ పెంచుకుని పైన త్రీ అండ్ హాఫ్కి అంటే క్రాస్గా వస్తుంది చూడండి, త్రీ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకోండి. మార్క్ చేసుకున్నాక పైనుండి షోల్డర్ దగ్గర నుండి ఆర్మ్ రౌండ్ దగ్గర ఒక ఫైవ్ అండ్ హాఫ్కి ఇంకో మార్కింగ్ చేయండి. ఈ మార్కింగు ఆ మార్కింగ్కి కలపాలన్నమాట. వీళ్ళకి కొంచెం షేప్ అనేది బాగా షేప్ రాకుండా నార్మల్ షేప్ కావాలన్నారు, దానికోసం నేను షేప్ కొంచెం తగ్గించాను. మామూలు షేప్ ఎలా వస్తుందో కూడా మీకు నేను మార్కింగ్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ టూ ఇంచెస్ స్ట్రైట్ ఉండాలన్నాను కదా, ఆ టూ ఇంచెస్ స్ట్రైట్ గీసుకుని మనకి ఫైవ్ అండ్ హాఫ్ ఉంది కదా దానికి కలిపేయాలి. ఓకేనా? చూడండి నేను మార్కింగ్ చేసినట్టు మార్క్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అన్న వాళ్ళకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు, బెల్ బెల్ కూడా కొట్టండి. చూడండి అదొక టూ ఇంచెస్, ఇది త్రీ ఇంచెస్ అన్నమాట. ఈ స్ట్రైట్ పెట్టాం కదా, అది కూడా టూ ఇంచెస్ స్ట్రైట్గా ఉండాలి. చూడండి నేను మార్కింగ్ మళ్ళీ చూపిస్తున్నాను, ఇది స్ట్రైట్గా ఉండాలి, అందుకోసం మళ్ళీ మీకు మార్కింగ్ చేస్తున్నాను. కింద నుండి పైకి ఫైవ్ అండ్ హాఫ్కి మనం మార్క్ చేసాం కదా, అది షేప్ అండి. ఇంకొక షేప్ కనిపిస్తుంది కదా, తక్కువ షేప్ కాదు నాకు నార్మల్గా కావాలన్న వాళ్ళకి అది తీయాలి. లేదు తక్కువ కావాలన్న వాళ్ళకి ఇప్పుడు నేను డ్రా చేసిన చూసారా, ఆ షేప్లోనే కటింగ్ చేసుకోవాలి. నార్మల్ బ్లౌజ్ కంటే Prince కట్ బ్లౌజ్ చాలా ఈజీ అండి. దీనికోసం మనం ఎక్స్ట్రాగా బ్యాక్ పార్ట్ మీద ఎక్స్ట్రాగా ఆర్మ్ రౌండ్ దగ్గర ఖర్చులు ఉన్నాయి కదా, అక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీస్తాము. కింద ఒక పా పావు ఇంచు, కింద ఒక పావు ఇంచు మార్క్ చేసుకుంటాం, అంతేనండి, ఇంకేం లేదు. ఇక్కడ నాకు షేప్ కావాలి, ఆ షేప్ కోసం ఒక పావు ఇంచులో మార్కింగ్ అంటే చిన్న రౌండ్ ఇచ్చాను. నేను ఎలా అయితే మార్క్ చేశానో మీరు ఆ విధంగా మార్కింగ్ చేసుకోండి. మార్క్ చేసిన విధంగా కటింగ్ చేసుకోండి. నా వీడియోస్ని సపోర్ట్ చేస్తున్నందుకు thank you అండి. మీకు కటింగ్ కూడా క్లియర్గా రావడం కోసం నేను వీడియో స్కిప్ చేయకుండా పెట్టానండి. మీరు కూడా స్కిప్ చేయకండి. స్కిప్ చేయడం వల్ల మేము చెప్పే కొన్ని కొన్ని పాయింట్స్ అంటే చిన్న చిన్న పాయింట్స్ ఉంటాయి కదా, అవి మీరు మిస్ అవ్వారంటే మళ్ళీ అక్కడ అర్థం కాదు. చూడండి ఇక్కడ కటింగ్ అనేది చూడండి నీట్గా క్లియర్గా చూస్తే మీకు తెలుస్తుంది. అక్కడ మనం ఏదైతే షేప్ మార్కింగ్ చేసుకున్నాం కదా, అది కూడా ఇక్కడ మార్కింగ్ది కట్ చేసేయాలి. ఓకేనా? ఇప్పుడు నేను ఫ్రంట్ నెక్ కూడా నెక్ కట్ చేస్తున్నాను చూడండి. ఇదండి ఫ్రంట్ పార్ట్ ఇలా అటాచ్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ కూడా కటింగ్ చేసుకుని చూడండి, నేను మీకు లైనింగ్ వన్ మీటర్ మనం తీసుకున్నాం కదా, ఆ వన్ మీటర్ మీద అటు ఇటు పెట్టానండి. ఇప్పుడు హ్యాండ్స్ కోసం క్లాత్ తీసుకుని కిందన వన్ ఇంచ్ మనం ఎక్స్ట్రా అంటే ఖర్చు కోసం అనేసి వన్ ఇంచ్ తీసాను. కింద పావు ఇంచు పైన పావు ఇంచు ఇంకా కలిపేసి వన్ ఇంచు కిందనే మార్కింగ్ అనేది చేసుకుని హ్యాండ్ పొడవు ఎంత ఉందో అంత పొడవు పెట్టుకున్నానండి. మనకి హ్యాండ్ పొడవు వచ్చేసి నైన్ ఇంచెస్ ఉంటుంది. ఆర్మ్ రౌండ్ దగ్గర కూడా ఖర్చు మనకంటే హ్యాండ్ లేదు అనుకుంటే టేప్తో నేను ఎలా చేయాలో చెప్తాను. ఒకవేళ కొల బ్లౌజ్ ఉంటే ఇలాగే మార్క్ చేసుకుని మనం డ్రా చేసేసుకోవచ్చు. చూడండి నేను టేప్తో కూడా మీకు మెజర్ చేసి చూపిస్తాను. పైన రాశి బుట్ట కావాలండి ఇది. ఆ రాశి బుట్ట కోసం పైన కింద అక్కడ మనం మార్క్ చేసిన దగ్గర నుంచి టూ ఇంచెస్ పైకి, ఆ పైకి మార్క్ చేసిన దగ్గర నుంచి టూ అండ్ హాఫ్ ఇంచు అటు స్ట్రైట్గా మార్క్ చేసుకుని ఇక్కడ నేను నెక్ ఇది హ్యాండ్కి గీసాను కదా, దానికి కలిపేయాలండి.
చిన్న పఫ్ మాట అండి, ఇప్పుడు స్టైల్గా ఉంటుంది కదా పఫ్, అది ఖర్చు కూడా గుండె నేను మార్కింగ్ చేశాను. ఇప్పుడు టేప్తో మెజర్ చేస్తాను చూడండి. మనకి నైన్ ఇంచెస్ అండి, కిందన ఖర్చు కాకుండా నైన్ ఇంచెస్, ఆ nine inches plus two inch ఏమో మనం బుట్ట కావాలి కదా, దానికోసం టూ ఇంచెస్ ఇక్కడ మార్కింగ్ అనేది చేసాము. ఆర్మ్ రౌండ్ దగ్గర అక్కడ డౌన్ కోసం త్రీ ఇంచెస్ మైనస్ చేసి సిక్స్ ఇంచెస్ మార్క్ చేసుకోండి. ఓకేనా, మీకు క్లియర్గా అర్థమవుతుందండి. నైన్ ఇంచెస్ మనకి క్లియర్గా చూడండి, నైన్ ఇంచెస్ మార్క్ చేసిన అక్కడ వన్ ఇంచ్ అనేది నేను మార్క్ చేసి ఖర్చు కోసం అది. హ్యాండ్ ఎలా అయితే గీస్తామో సేమ్ అలాగే హ్యాండ్ అనేది మార్కింగ్ చేసుకుని మనకి బుట్ట కావాలి కాబట్టి టూ ఇంచెస్ పైకి మార్కింగ్ అనేది చేసుకుని దానికి ఒక స్ట్రైట్గా టూ అండ్ హాఫ్ దగ్గర మళ్ళీ ఇంకో మార్కింగ్ చేయండి. ఓకేనండి, మార్కింగ్ చేసిన విధంగా ఇప్పుడు కటింగ్ చేసుకోండి. అక్కడ అలాగా కొన్ని కొంచెం బుట్ట కింద వస్తుంది. ఆ ప్రిల్స్ పెట్టడం అనేది నేను మీకు స్టిచ్చింగ్లో చూపిస్తాను. ఇప్పుడు కటింగ్ చేసుకోండి. క్లాత్ చూడండి, మనకి కిందనది వెళ్ళిపోతుంది, అదే మడతది ఊడిందంటే ఎగుడు దిగుడు అయిపోతుంది. దానికోసం క్లాత్ నీట్గా పట్టుకుని మనకి అక్కడ షోల్డర్ దగ్గర ఉంది కదా, అదే అక్కడ టక్ ఇవ్వండి. హ్యాండ్ దగ్గర పొడవు ఇక్కడ కూడా టూ అండ్ హాఫ్కి మనం మార్క్ చేసాం కదా, అక్కడ కూడా టక్స్ ఇచ్చుకోండి. అది అక్కడ టక్ ఇక్కడ టక్ ఉంటే ఇక్కడ నుంచి అక్కడికి కుచ్చులు పెట్టాలన్నది తెలుస్తుంది అన్నమాట. ఇప్పుడు మనం ఇది ప్రిన్స్ కట్ కదా, దీనికి షేప్ షేప్ పట్టి కాదు కనుక నేను కింద బెల్ట్ కోసం, నడుం బెల్ట్ కోసం, నెక్స్ట్ బ్యాక్ ఉక్స్లు తాళ్ళు ఉంటాయి కదా, ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి కోసం ఒక త్రీ ఇంచెస్ త్రీ ఇంచెస్ వెడల్పు వెడల్పుతోటి పొడవుగా క్లాత్ అనేది నేను తీసుకుంటున్నానండి. ఓకేనా, ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ తీద్దామండి. లైనింగ్ కట్ చేసాం కదా, ఫ్యాబ్రిక్ తీసుకుని దాన్ని టూ లేయర్స్ కింద వేసుకుని దానిపైన యాస్టీజ్ ఎలా ఉందో అలా పరుచుకుని కటింగ్ అని చేసుకోండి. ఈ వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
యూజ్ అవుతుంది అన్న వాళ్ళకి షేర్ చేయండి. చూడండి, మనం ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ తీసాము, ఇప్పుడు బ్యాక్ పార్ట్ వేస్తున్నాము. అంటే క్లాత్ అనేది మనం అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. ఫోల్డింగ్ వైపు రెండు ఫోల్డింగ్ ఎక్కడైతే ఉందో అటే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా ఫోల్డింగ్ వైపే పెట్టుకుంటున్నాను నేను. బ్యాక్ పార్ట్ అంతా కుట్టిన తర్వాత నేను కటింగ్ చేస్తాను అన్నమాట ఓపెన్కి. దానికోసం నేను క్లోజ్ వైపే వేసుకున్నాను. చూడండి, అది ఫ్రంట్ పార్ట్ దగ్గర షేప్ కోసం మనం కటింగ్ చేసాం కదా, ఆ పార్ట్ మాట. ఫ్రంట్ పార్ట్ అండి ఇది. Thank you for watching అండి. ఫ్రంట్ నెక్ కూడా నేను కటింగ్ చేసుకుంటున్నాను. ఓకే అండి, బాయ్ అండి.